ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి చూసిన క్షణమే రామయ్య పాదం తాకిన ఈ రాయిని తాకమ్మా, ఎన్నో జన్మల అదృష్టం నీ పాపాలు దూరమయ్యే రోజు ఈ క్షణమే ఆరంభమయ్యాయి అని చెప్పి Baba ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని ఈ మంగళవారం నాడు అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ కూడా Sai మీద నమ్మకంతో Baba ఏం చెప్పబోతున్నారో అర్థం చేసుకొని Baba చెప్పినట్టుగా ఆయన మీద నమ్మకంతో రామయ్య పాదం తాకిన ఆ రాయిని ఒక్కసారి మనం తాకి చూద్దాం. ఎందుకంటే రామయ్య తాకిన పాదం ఎవరైతే ముట్టుకుంటారో వారి జీవితంలో నిజంగానే అదృష్టం పట్టబోతుంది. ఈరోజు Baba చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో తాకి చూద్దాం. తల్లి, తెలిసి చేసినా తెలియక చేసినా నువ్వు చేసిన పాపాలు దూరమయ్యే క్షణం ఆరంభమయ్యింది. ఈ రోజు నుండి నువ్వు అనుకున్నది సాధించడానికి నీకొక దారి కనబడుతుంది. చక్కగా ఆలకించు. ఈ Sai చెప్పేది శ్రద్ధగా విని చూడు. నీకు ఉన్నదానిని సంతోషంగా అనుభవించు. నీకు లేని దానిని నీ కోసం నేనిస్తాను. అది నీకు అవసరమైతే తప్ప. నువ్వు ఏదో ఒక రోజు ఉన్నత స్థాయిలో నిలబడతావు. నువ్వు అనుకున్నది సాధిస్తావు. అది నీ జీవితానికి ఎంత అత్యవసరమో దానిని తప్పకుండా నీ దగ్గరకు చేరేలా చేస్తాను. తల్లి, ఏదో ఒక రోజు నువ్వు అనుకున్నది సాధించిన తర్వాత నిన్ను దూరం చేసుకున్న వాళ్ళందరూ కూడా నీకు దగ్గరవుతారు. నువ్వు ఆ రోజు నుండి ప్రతిరోజు నా ముందు కూర్చుని ఒక్కటే అడుగుతున్నావు, ఆ కోరిక తీరిస్తే బాగుంటుంది అని ప్రతి క్షణం కోరుకుంటున్నావు. ఏది జరిగినా అంతా నా మంచికే అని అనుకో, అంతా సర్దుమణుగుతుంది. మౌనం అర్థం లేనిది కాదు తల్లి, చేతకానిది అంతకన్నా కాదు. ఎన్నో జవాబులు దాగి ఉన్న సముద్రం లాంటిది. నీకొక సమస్య వస్తే, ఎవరైనా నిన్ను బాధ పెడితే కాస్త మౌనంగా ఉండి ఆలోచించు. వారికి సరైన సమాధానం చెప్పడానికి నువ్వేమీ తాపత్రయపడకు. ఎందుకంటే కాలమే వారికి సమాధానం చెబుతుంది. నిన్ను బాధ పెట్టేవే అంత మొండిగా ఉంటే వాటిని ఎదిరించే నువ్వు ఇంకెంత మొండిగా ఉండాలి చెప్పు. తల్లి, నువ్వు ఎన్ని బాధలొచ్చినా తట్టుకునే శక్తిని ప్రసాదిస్తున్నాను. నీ కష్టాలను తేలిక చేయడానికే నీకు మార్గం చూపిస్తున్నాను. ఎటువంటి రుసుము చెల్లించకుండా కర్మల ఫలితాన్ని కళ్ళ ముందుకు అనుభవపు పాఠాల పుస్తకం ద్వారా అందచేసేదే జీవితం. నువ్వు దానిని అనుభవించాలి. ఇచ్చేది దేవుడే అని గుర్తిస్తే స్వీకరించడంలో ఏదీ లోటు అనిపించదు తల్లి.
చేతి నిండా డబ్బు లేకున్నా పర్వాలేదు, అనువంత భగవంతుడి అనుగ్రహం ఉంటే చాలు. నీకన్నా అదృష్టవంతులు ఎవరుంటారో చెప్పు. కాలం ఎప్పుడు మంచివారికి తోడుగా నిలబడకపోయినా దైవం ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ఆలస్యం కావచ్చేమో కానీ ఇది మాత్రం సత్యం. నువ్వు అర్థం చేసుకోవాలి. 100 మంచి పనులు చేసి ఒక్క చెడ్డ పని చేసినా చెడ్డోనివే అవుతావు. 100 చెడ్డ పనులు చేసి ఒక్క మంచి పని చేసినా మంచోనివే. జనానికి నీ గతంతో పని లేదు, అది గుర్తుపెట్టుకో. అవసరమున్నా లేకున్నా ఎప్పుడూ నువ్వు ఒకేలా ఉండాలి. నటించే బంధాలు ఎప్పటికీ శాశ్వతం కావు. తల్లి, ఓపికతో ఉండి చూడు, అన్నీ అనుకున్నట్టే జరుగుతాయి. ఒక గొప్ప స్థాయికి నువ్వు చేరుకోగలుగుతావు. ఇది నీ Sai చెబుతున్న ఆజ్ఞ. ఈరోజు నా కోరిక తీరట్లేదు Baba అని మాత్రమే నువ్వు ఆలోచిస్తున్నావు. ఈ Baba ఏది చేసినా కూడా నీ మంచికే అని నువ్వు గమనించలేకపోతున్నావు. నువ్వు ఎప్పుడైతే శ్రద్ధా సబూరితో ముందుకు సాగుతావో అప్పుడే నీ విజయాలు నీ ముందుకొస్తాయి. కొన్నిసార్లు నువ్వు వాటిని మరిచిపోతున్నావు. నా Sai ఏమీ చేయడు, అనవసరంగా నేను నమ్ముకున్నాను, ఎంత నమ్మినా ఒక్కటే, కానీ నా కష్టాలు మాత్రం తీరట్లేదు, ఎందుకు నేను నమ్ముతున్నానో అర్థం కావటం లేదు, కానీ Baba నా కోసం ఏమీ చేయట్లేదు, ప్రతిరోజు నేను అడుగుతున్న ప్రశ్నే, కానీ Baba ఎందుకు నాకు సమాధానం చెప్పట్లేదు అని నా తల్లి అడుగుతుంది. తల్లి, ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ప్రేమగా పిలిస్తే వెంటనే పలకరిస్తాను. నువ్వు ఎక్కడ చూసినా ఏ జీవిలోనైనా సరే నేను నీకు కనిపిస్తాను. నువ్వు చూసే కళ్ళను బట్టి నువ్వు ఎంత ఆప్యాయంగా నన్ను పిలవగలుగుతావో అంత తొందరగా నీ ముందుకొచ్చి నేను వాలిపోతాను. ఎందరి జీవితాలలో ఎన్నో అనుభవాలు నేర్పాను. ఆ అనుభవాలు వారి జీవితంలో ఎంతో సంతోషాలను నింపాయి. నువ్వు ఎందుకు అలా ఆలోచించటం లేదు? నా జీవితం ఈరోజు కష్టంలో ఉంది అని చెప్పి ఈ Baba ని నువ్వు పక్కకు నెట్టుతున్నావు. ఇది చాలా తప్పు తల్లి. ఎందుకంటే నువ్వు నన్ను గురువు స్థానంలో ఉంచావు. నీ గురువు ఎప్పుడైనా నిన్ను మోసం చేస్తాడా? తప్పకుండా నిన్ను ఒక మంచి స్థాయిలో నిలబెడతాడు. నువ్వు చేసిన కర్మఫలాలను తగ్గించడానికి నేను ఎంతో ప్రయత్నం చేస్తున్నాను తల్లి. ఈ సందేశం నీకు ఇస్తున్నాను అంటే ఈ తప్పులన్నీ సరిచేసే పనిలోనే నేను నిమగ్నమై ఉన్నాను. నా బిడ్డలు ఎక్కడున్నా సరే నేను ఆగమేఘాలలో వచ్చి వాలిపోతాను. ఎవరైతే ప్రేమగా ఆప్యాయంగా నన్ను పలకరిస్తారో వారిని ఎప్పుడూ నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను. తల్లి, చిన్న జబ్బులు, చిన్న అనారోగ్య సమస్యలు మామూలే, ప్రతి మనిషికి రావాల్సిందే. అవి తప్పకుండా నీ నుండి మళ్ళీ దూరం కావాల్సిందే. కానీ ఓపికతో వాటిని అనుభవించాలి. అనుభవించగలిగితేనే ముందు రోజుల్లో నువ్వు ఆరోగ్యంగా ఉండగలుగుతావు. మనకంటూ ఎవరు ఉన్నా లేకున్నా భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకంతో ఏదైనా సరే నువ్వు ప్రయత్నం చేస్తే అంతా మంచే జరుగుతుంది. నీకు ఆ భగవంతుడు ఎల్లకాలం తోడుగా ఉంటాడు. కనీసం కష్టాలలో అయినా సరే ఆ దైవం ఏదో ఒక రూపంలో నీకు దారి చూపిస్తుంది. తల్లి, ఎవరినైనా సంతోషపరిచే అవకాశం వస్తే వదులుకోకు. ఎందుకంటే అలాంటి అవకాశం భగవంతుడు కల్పిస్తాడు. కానీ నువ్వేంటో నిరూపించుకునే సమయం వచ్చినప్పుడు తప్పకుండా నువ్వేంటో నిరూపించుకోవాలి. తల్లి, ఏం జరిగినా ఆలోచిస్తూ ఆగిపోవద్దు. ఏది జరిగినా అది నీ మంచి కోసమే జరుగుతుంది అని ముందుకు సాగిపోవాలి. ఎవరు ఏ కర్మ చేసుకుంటే వారు ఆ కర్మఫలాన్ని తప్పకుండా అనుభవిస్తారు. నువ్వు దానికోసం ప్రత్యేకంగా వారిని వాదలాడటం, వారితో వాదించడం ఇవన్నీ నువ్వు మానుకోవాలి. నీ తప్పు లేకున్నా నిన్నెవరైనా బాధ పెడితే నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోయినా వారికి కాలం తప్పకుండా శిక్షని విధిస్తుంది. నువ్వు కాస్త ఓపికతో ఎదురు చూడాలి. ఈరోజు నా బిడ్డ ఒక ప్రత్యేకమైన కోరిక కోరుతుంది. వెంటనే తీర్చే బాధ్యత ఈ సాయిది. ఎందుకంటే ఈ Sai తనకి తండ్రి స్థానంలో ఉన్నాడు కాబట్టి తప్పకుండా తీరుస్తాను. తల్లి, ఈ రోజు నువ్వు అడిగిన ప్రశ్న నేను తప్పకుండా జవాబు చెబుతాను. ఈ మంగళవారం నాడు నువ్వు నా మీద నమ్మకంతో రామయ్య పాదం తాకిన ఈ రాయిని తాకావు. ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే ఈరోజు నువ్వు ఈ రాయిని తాకగలుగుతావు. నీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వారు నిన్ను ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉన్నా, మొండిగా వాదిస్తున్నా, నీ మాటలు వినకపోయినా, 5 సంవత్సరాల లోపు పిల్లలు ఎప్పుడు మారం చేస్తున్నా కూడా నువ్వు ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవచ్చు అని చెప్పి Baba గారు మనందరి కోసం ఒక చిన్న పరిహారాన్ని తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం మంగళవారం నాడు ప్రత్యేకంగా చేయగలిగితే తప్పకుండా మీరు రిజల్ట్ చూడగలుగుతారు. ఎందుకంటే నేను కూడా ఈ పరిహారాన్ని చేశానండి. మా పాప చాలా మొండిగా ఉండేది. కానీ ఈ పరిహారం చేసిన తర్వాత చాలా వరకు మార్పు వచ్చింది. తప్పకుండా మీరు నమ్మకంతో, ఆంజనేయ స్వామి మీద నమ్మకంతో ప్రయత్నం చేయండి. ఈ మంగళవారం నాడు ఉదయమైనా చేయవచ్చు, లేదంటే సాయంకాలం అయినా చేయవచ్చు. ముఖ్యంగా సాయంత్రం సమయంలో చేస్తే మంచిది. సాయంత్రం 6 గంటల సమయంలో దీపారాధన చేసిన తర్వాత మీ పిల్లలు ఎవరైతే మొండిగా ఉన్నారో వాళ్ళ కోసం ఒక ప్లేట్ తీసుకోండి. ఒక పళ్ళెంలో కొద్దిగా పసుపు, కొద్దిగా నీళ్లు, తర్వాత సున్నం వేసి బాగా కలపండి. అవి ఎర్రగా నీళ్లు మారుతాయి. ఆ నీళ్ళల్లో 2 తమలపాకులు పెట్టాలి. తమలపాకుల మీద 2 కర్పూర బిళ్ళలు పెట్టాలి. అలా పెట్టి వాటిని వెలిగించి మీ పాపని కానీ బాబుని కానీ ఎవరైతే మొండిగా ఉంటారో వాళ్ళని మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ డోర్ దగ్గర గడప మీద కూర్చోబెట్టాలి. గడప మీద బయట ప్రక్కన కూర్చోబెట్టి మీరు బయటకు వచ్చి ఆ పిల్లలకి దృష్టి తీయాలి. మంగళవారం రోజున చేయాలి పని. దృష్టి తీయండి 3 సార్లు ఇటువైపు, 3 సార్లు అటువైపు, అంటే క్లాక్ వైజ్ 3 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ 3 సార్లు తిప్పాలన్నమాట. ఆ పళ్ళాన్ని తిప్పిన తర్వాత ఆ నీటిని కొద్దిగా చేతిలోకి తీసుకుని మీ పాప ముఖం మీద చిలకరించాలి. అంటే 3 సార్లు అలా భయపడేలాగా పాప చిలకరించాలి. అలా చేసిన తర్వాత ఎడమ చేతిలో బొట్టు పెట్టండి. ఆ నీటితోనే బొట్టు పెట్టండి. ఆ తర్వాత వెళ్ళి ముఖం కడుక్కోమని చెప్పండి. ఆ తర్వాత ఆ బాబుని కానీ ఆ పాపని కానీ హనుమంతుడి మందిరానికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి చక్కగా ఆ పాప పేరు మీద అర్చన చేయించి గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు చేయించండి. అలా చేయించేటప్పుడు హనుమంతుడి మంత్రాన్ని చెప్పుకోమని చెప్పండి. లేదా ఆ పాపకు రాకపోతే హనుమాన్ పేరుని జపించమని చెప్పండి. మీ మనసులో చెప్పుకుంటూ ఆ పాపతో కూడా చెప్పించండి. ఈ విధంగా మంగళవారం నాడు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎవరైతే చిన్న పిల్లలు మొండిగా ఉంటారో, చెప్పిన మాట వినకుండా ఎప్పుడూ మారం చేస్తూ ఉంటారో అలాంటి పిల్లల కోసం మీరు ఈ చిన్న పరిహారాన్ని చేయవచ్చు. ఆ తర్వాత 5 వారాలు చేయండి. 5 వారాలు మంగళవారం నాడు కంపల్సరిగా ఇంట్లో ఈ విధంగా చేసిన తర్వాత ఆ ఎర్రటి నీటిని మీరు దారిలో పోసి రావచ్చు. ఈ విధంగా చేయండి. 5 వారాలు చేయాలి. 5 వారాలు కూడా తప్పనిసరిగా హనుమాన్ మందిరానికి వెళ్ళి 5 ప్రదక్షిణలు చేయించాలి. ఇలా చేయించిన తర్వాత ఆఖరి రోజున స్వామివారి కోసం ఏదైనా నైవేద్యం తీసుకెళ్ళి ఇవ్వండి. ఆ తర్వాత మీరు కొబ్బరికాయ కూడా తీసుకెళ్ళి కొట్టించి తీసుకురావచ్చు. దానితో మీరు ఏదైనా తీపి పదార్థం తయారు చేసుకుని తినవచ్చు. ఈ పరిహారాన్ని ఎవరైతే 5 వారాలు చేస్తారో ఖచ్చితంగా వారి పాపలో తప్పకుండా మార్పు కనిపిస్తుంది. 5 వారాల లోపే మీకు మార్పు అనేది కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైతే హనుమంతుడి మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ప్రతి మంగళవారం నాడు హనుమాన్ చాలీసని పఠిస్తారో, కనీసం పఠించడానికి కుదరని వారు వాళ్ళ ఇంట్లో ఈ పాటలు, ఈ హనుమాన్ చాలీస కానీ లేదంటే హనుమాన్ దండకం కానీ పెట్టుకొని కనీసం వినగలుగుతారో వారి జీవితంలో తప్పకుండా మార్పు కనిపిస్తుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా సరే దూరం చేయడానికి ఆ హనుమంతుడి దారి చూపిస్తాడు. హనుమంతుడి అండ తప్పకుండా ఉంటుంది. నమ్మకంతో ప్రయత్నం చేయండి. ఎవరైతే ఇది నమ్మకంతో ప్రయత్నం చేస్తారో, ఇంకా నేను 11 రోజుల దీక్ష కూడా చెప్పాను. ఎవరైతే ఆ 11 రోజుల దీక్ష చేస్తారో కఠినమైన కష్టాలు లేదా కఠినమైన కోరికలు ఎన్నో రోజులుగా అడుగుతున్న కోరిక తీరట్లేదు అని బాధపడేవారు ఈ 11 రోజుల దీక్షని కూడా మీరు ప్రయత్నం చేయవచ్చు. నమ్మకంతో చేస్తే ఏదైనా సరే మనం సాధించగలుగుతాము. ఈరోజు Sai చాలా గొప్ప సందేశాన్ని మనకు అందించారండి. మనం ఎప్పుడైతే కోరికలను అదుపులో ఉంచుకొని ఎప్పుడూ కూడా భగవాన్ నామస్మరణంతో లీనమై ఉంటామో ఖచ్చితంగా వారి జీవితం ఎప్పుడూ ఆనందంగానే ఉంటుంది. భగవద్గీతలో ఒక మాట అన్నారండి, మోహనవశులైన ఆ అసుర స్వభావం కలిగిన వాళ్ళు నిరంతరం కామభోగాలలోనే చిక్కుకొని చివరకు ఘోర నరకాల పాలవుతారు. అలాగే ఎవరైతే ఏ కర్మలను అనుభవిస్తారో ఆ కర్మలు చెడు అయినా సరే మంచివైనా సరే తప్పకుండా ఏ జన్మలోనైనా అనుభవించి తీరాలి. చెడ్డవారితో స్నేహం మన స్థాయిని దిగజారుస్తుందేమో కానీ దుష్టబుద్ధులతో స్నేహం మనల్ని పతనం వైపు నడిపించేలా చేస్తుంది. కాలం కొన్నిసార్లు చాలా కఠినమైన ప్రశ్నలను, సవాళ్లను మన ముందు ఉంచుతుంది. వాటిని స్వీకరించే విధానంలోనే మన అనుభవం ఏం నేర్పిస్తుందో తెలుస్తుంది. తల్లి, పూజలు చేసేటప్పుడు దేవుడు వింటాడు అని నమ్మే మనం ఇతరులకు హాని చేసేటప్పుడు మాత్రం ఆ దేవుడు చూస్తాడని ఎందుకు మనం తెలుసుకోలేకపోతాం? నలుగురిని ఆదరిస్తున్నాను, బెదిరిస్తున్నాను, నేను చాలా గొప్పవాడినని ఎన్నడూ విర్రవీగకూడదు. చివరకు నలుగురు మోస్తేనే కానీ నీ ఆఖరి ప్రయాణం సాగదనే సంగతి గుర్తు పెట్టుకోవాలి కదా. తల్లి, ఎప్పుడైనా సరే ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే వేరొకరి జీవితంలోకి నువ్వు తొంగి చూసినప్పుడు నీకు అర్థమవుతుంది నీ జీవితంలో చాలా బాగుందని, ఎవరి జీవితం వారిదని, ఎవరి చెప్పులు వారికే సరిపోతాయని. నీ నొప్పిని నువ్వు గ్రహిస్తే నువ్వు ప్రాణాలతో బ్రతికి ఉన్నావని అర్థం. ఇతరుల నొప్పిని కూడా గ్రహిస్తున్నావు అంటే నువ్వు మానవత్వం గల మనిషిగా బ్రతికి ఉన్నావని అర్థం చేసుకోవాలి. బాధ్యత లేకుండా సమస్యలు వినకూడదు. మనం ఎప్పుడైనా ఒకరిని అభిమానిస్తే వారిలోని మంచితో పాటు లోపాలను కూడా స్వీకరించగలగాలి. అప్పుడే స్నేహమైనా సరే బంధమైనా సరే బలంగా ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ప్రపంచంలో లోపం లేని వ్యక్తి ఎవ్వరూ ఉండరు కదా. చెప్పినంత సులభం కాదు మోయటం, బరువైనా సరే బాధ్యతైనా సరే. కానీ వాటిని అనుభవించే వారికి అన్నీ అర్థమవుతాయి. తల్లి, మూర్ఖులతో వాదించడం మృతదేహానికి వైద్యం చేయడం లాంటిది. వైద్యానికి శవం ఎలా అయితే స్పందించదో మూర్ఖులు కూడా నువ్వు చెప్పేది వినలేరు. కాబట్టి మూర్ఖులతో ఎప్పుడైనా సరే వాదించకుండా మౌనంగా ఉండు. నీ పని అవ్వలేదని ఎప్పుడూ కూడా చింతించకు. ఎందుకింత ఆలోచిస్తావు? దేనికంత ఆవేదన చెందుతావు చెప్పు. పోయిందైతే తిరిగి రాదు. నువ్వు పొందాల్సిందైతే నిన్ను దాటి ఎప్పటికీ వెళ్ళదు. ఖచ్చితంగా నీ దరి చేరుతుంది. నువ్వు వేసే ప్రతి అడుగు ప్రతిఫలమై అరచేతిలో ఒదుగుతుంది. మంచైనా సరే చెడైనా సరే. తల్లి, అనుభవాలు నేర్పిన పాఠాలు ఎన్ని పుస్తకాల్లో వెతికినా నీకు దొరకదు. కాబట్టి ఆలోచిస్తూ ముందడుగు వెయ్యి. భగవంతుడు ఎప్పుడు ఏది చేసినా మంచే చేస్తాడు. నీ జీవితంలో ఈరోజు కష్టం వచ్చింది కదా అని కుమిలిపోవద్దు. ఆ కష్టం నీకు ఏదో తెలియని అనుభవాన్ని నేర్పించి వెళుతుంది. ఆలోచిస్తూ కూర్చోవద్దు.
లేచి నిలబడు. వేటాడే సింహాలు కలలు కనవు, ఎప్పుడైనా సరే వేటాడి తీరుతాయి. ఆ విధంగానే మనం కూడా ఏదైనా సాధించాలి అంటే ముందు పరిగెత్తాలి. అలుపు సొలుపు లేకుండా నువ్వు వేటాడగలిగితేనే నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. ఎదుటివాడి అవసరంతో ఎప్పుడూ ఆడుకోవద్దు. రేపు నీ అవసరంలో భగవంతుడు కూడా నిన్ను ఆడుకోవచ్చు. గుర్తుపెట్టుకో, పనిని ప్రేమించేవాడు ఏ వృత్తిలోనైనా సరే రాణించగలడు. ముందు నీ పనిని నువ్వు ఇష్టపడు, అప్పుడు ఇష్టంలో కూడా నీకు కష్టమైనా సరే ముందుకు వెళ్ళగలుగుతావు. లక్ష్యం ఎంత పెద్దదైనా నువ్వు పట్టుదలతో చేసే ప్రయత్నం ముందు చిన్నదే అవుతుంది. తల్లి, కాలమే అన్నింటికీ సమాధానం చెప్తుంది. అన్ని చేతులు ముడుచుకు కూర్చుంటే ఎలా? ముందు నువ్వు కాలాన్ని ప్రశ్నిస్తేనే కదా అది నీకు సమాధానం చెప్పేది. ప్రయత్నమే చేయకుండా ఫలితం ఆశిస్తే అది నీకు ఎలాంటి ఫలితాలను ఇవ్వకపోగా నిన్ను ఇబ్బందులకు గురి చేస్తుంది. కోల్పోయిన వాటి కోసం కాదు, కోలుకోవడం కోసం ఆలోచించు. జీవితం అదే నీకు కుదుట పడేలా చేస్తుంది. ఈరోజు నీకు ఒక మంచి అవకాశాన్ని అందించాను, దానిని సద్వినియోగం చేసుకో. తప్పులన్నింటినీ సరిచేసుకో. నీ పాపాలను కడిగేసుకునే రోజొచ్చింది. ఈరోజు ఆలస్యం చేయకుండా చెప్పినట్లు చేసుకో. ఈరోజు రామయ్య పాదం తాకిన రాయిని తాకమనగానే నా మీద నమ్మకంతో తాకావు కాబట్టి నీకు ఎల్లకాలం ఆ రామయ్య అనుగ్రహం, హనుమంతుడి శక్తి తప్పక ఉంటుంది. నువ్వు ఆరోగ్యంగా వర్ధిల్లుతావు అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.